భోజనం చేసేటప్పుడు ఎప్పుడన్నా ఎక్కిళ్ళు వస్తే అమ్మ ఏడు గుటకలు నీళ్లు తాగమని చిన్నప్పుడు అలవాటు చేసి అందరూ అలవాటుని కొనసాగిస్తూ ఉంటారు. ఎక్కుళ్ళు వచ్చినప్పుడు నీళ్లు త్రాగకూడదు. మనం ఒక తప్పు చేసినందువల్ల ఎక్కుళ్ళు వచ్చాయి. ఏం తప్పు? స్పీడ్గా తినేయటం. నోరు పెద్దగా ఉందని ముద్దలు పెద్దవి పెట్టి తోసేస్తే సన్నటి గొట్టంలో ఇరుక్కుని ట్రాఫిక్ జామ్ అయ్యి ఎక్కుళ్ళు వస్తాయి దాన్ని కదపటానికి. కాబట్టి నమలటం లేదని, లాలాజలం ఊరటం లేదని ఎక్కువగా స్పీడ్గా పెద్ద ముద్దలు పెట్టి తింటున్నందుకు ఎక్కుళ్ళు వచ్చాయి. ఇన్ని తప్పులు చేసాం, ఎక్కుళ్ళు వచ్చాయి. దానికి పరిష్కారం నీరు తాగితే మరొక తప్పు చేసినట్లు అవుతుంది. ఎక్కుళ్ళు వచ్చినప్పుడు ఒక అర నిమిషం నిమిషం తినటం ఆపండి. ఆ ఇరుక్కున్న ముద్దలు జరిగెళ్ళిపోయి ఎక్కుళ్ళు తగ్గిపోతాయి న్యాచురల్గా. అక్కడి నుంచి మరోసారి ఎక్కుళ్ళు రాకూడదని బాగా నమిలి తినండి, స్లోగా తినండి. కాబట్టి ఎక్కుళ్ళు వచ్చినప్పుడు పిల్లలకు కూడా నీళ్లు తాగించే అలవాటు మానిపించి మరో తప్పు చేయకుండా మంచి అలవాటుని భోజనం చేసేటప్పుడు నమలటం, స్లోగా తినటం అనేది కొనసాగిస్తే అందరికీ మంచిది.